హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. గాయస్, మనకు ఈరోజు వీడియో ఏంటంటే మనకు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అభ్యర్థులకు అనేది ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు హోమ్ డిపార్ట్మెంట్ అయినటువంటి మనకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. అది పోలీస్ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే direct recruitment filling of vacant posts in APSPF through the APSLPRB పర్మిషన్కి సంబంధించినటువంటి మనకు దీనికి సంబంధించినటువంటి ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి జీవో నెంబర్ RT number 2770కి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ అనేది ఇక్కడ సర్క్యులేట్ అయితే కావడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫినాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఈ ఫినాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ ఏ పోస్టులకి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ ఏ పోస్టులకి దీనికి సంబంధించి పర్మిషన్ అనేది రావడం జరిగింది, అంటే ఫినాన్స్ క్లియరెన్స్ అనేది రావడం జరిగింది అనేసి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి APSPF సంబంధించినటువంటి ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో దానికి సంబంధించినటువంటి, అంటే APSPFలో ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్కి మనకు ఆర్థిక శాఖ అనేది ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అంటే పర్మిషన్స్, అంటే ఫినాన్స్ డిపార్ట్మెంట్లో అనేది క్లియరెన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ డేట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు మనం, 6/11/2025కి సంబంధించి. ఇక్కడ చూసుకుంటే the DGP APSPF in the letter read the above have requested to accord the permission for filling up 26 posts for sub inspector అండి. ఇందులో 26 పోస్టులు వచ్చేసి ఎస్ఐ పోస్టులు ఉంటే అండ్ 291 పోస్టులు వచ్చేసి కానిస్టేబుల్ అండి. 291 పోస్టులు వచ్చేసి పీసీకి సంబంధించి, అంటే పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఏపీ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అయినటువంటి APSPF నుంచి అయితే వీటికి సంబంధించినటువంటి పోస్టులెస్ అనేది భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. అది కూడా AP state level police recruitment board అయినటువంటి APSLPRB నుంచి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరుగుతుంది. And accordingly, after careful examination for the matter and the government hereby accord the permission to take up the recruitment in two phases అండి. రెండు ఫేజెస్లో వీటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది చేపట్టడం జరుగుతుంది. That is 10 posters వచ్చేసి 10 posters in the category of sub inspector అండి, and 125 posters in category of constable. అంటే ఇందులో టూ ఫేజెస్ ఉంటాయి కాబట్టి ఒక 10 పోస్టర్స్ నుంచి ఎస్ఐ పోస్టులు అనేది భర్తీ చేయడం జరుగుతుంది ఫస్ట్ ఫేజ్లో. అండ్ 125 వచ్చేసి పీసీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అంటే ఇందులో 10 పోస్టర్స్ వచ్చేసి ఎస్ఐకి ఉంటే 125 పోస్టర్స్ వచ్చేసి కానిస్టేబుల్ కేటగిరీలో ఉండడం జరుగుతుంది. అండ్ 26-27 ఏదైతే ఫినాన్షియల్ ఇయర్ ఉందో దానికి సంబంధించి అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ 9 posters in category of sub inspector and 120 posters వచ్చేసి constable for the year of 27 and 28కి సంబంధించినటువంటి ఫినాన్షియల్ ఇయర్లో ఈ నోటిఫికేషన్ అనేది రాబోతున్నట్లు మనకు క్లియర్గా ఉత్తర్వులు అనేది జారీ చేయడం జరిగింది. అండర్ the direct recruitment అనేది, ఇది కూడా under the direct recruitment quota through the AP State Level Police Recruitment Board చే ఈ నోటిఫికేషన్స్ అనేది ఈ రిక్రూట్మెంట్ బోర్డే దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్స్తో పాటుగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా ఏపీ ఎస్ఎల్పిఆర్బి బోర్డే చేపట్టడం జరుగుతుంది. In AP Special Protection Force అండి, APSPF సంబంధించినటువంటి పోస్టర్స్ అన్నమాట. The Home Department and the Director General and APSPF shall take the necessary action and furnish the details of said the vacant posts authorized in this order, including the roster points and qualification, etc., to the APSLPRB immediately. A copy of the order is available on https:/goir.gov.inలో ఇవ్వడం జరిగిందనేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు ఏదైతే ఇక్కడ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో విజయచంద్ గారు, తన అంటే వాళ్ళకి సంబంధించినటువంటి అధికారిక పోర్టల్లో పెట్టడం జరిగింది ఈ పీడిఎఫ్ వచ్చేసి. అండ్ టు the అంటే ఎవరికి పంపించడం జరిగిందంటే ఇది టు చైర్మన్ అండి, to chairman of AP State Level Police Recruitment Board విజయవాడకు సంబంధించి the home AP secretariat గారికి, అలాగే డైరెక్టర్ జనరల్ APSPF విజయవాడకు ఈ కాపీ అనేది షేర్ చేయడం జరిగింది. ఇక్కడ ఫార్వర్డ్ బై ఆర్డర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. And Principal Secretary, Honourable Chief Minister, అలాగే Honourable Finance and Planning and Secretary of the Government and Principal సెక్రటరీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. బట్ కొన్ని పోస్టర్స్ పెంచితే బాగుండు. అలాగే చాలామంది క్యాండిడేట్స్ అడిగే విషయం ఏంటంటే ట్రైనింగ్ సంబంధించి, కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించినటువంటి అప్డేట్ ఇంకెప్పుడు వస్తుందని అడగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. అండ్ ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోకి అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఓకే అండి, thank you everyone and జై హింద్.